అమెరికాలో సరైన పత్రాలు లేని వాళ్ళని ట్రంప్ పెద్ద ఎత్తున తరిమేస్తున్నాడని వార్తలు వచ్చాయి. అదేవిధంగా మన దేశంలో కూడా అక్రమ చొరబాటుదారుల విషయంలో భారతీయ జనతా పార్టీ చాలా కఠినంగా వ్యవహరిస్తూ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఢిల్లీలో ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ వచ్చింది, మహారాష్ట్రలో కూడా వచ్చింది. ఢిల్లీలో పెద్ద ఎత్తున బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, మయన్మార్ నుంచి రోహింగ్యాలు వచ్చి అక్కడ స్టే చేసి ఇప్పటివరకు ఉన్న ఆప్ గవర్నమెంట్ నాయకులు సహకారంతో తప్పుడు కాగితాలు సృష్టించుకొని అక్కడ బతుకుతున్నారు. వాళ్ళ వల్ల శాంతి భద్రతల సమస్యలు ఏర్పడుతున్నాయి. షాహీన్ బాగ్ లాంటి అల్లర్ల లాంటి సమస్యలు కూడా పెద్ద ఎత్తున ఏర్పడినాయి. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ రావడంతో వాళ్ళందరినీ ఏరివేస్తున్నారు. పేపర్లు లేని వాళ్ళని ఏరివేస్తున్నారు, పంపించేస్తున్నారు. రిహాబిలిటేషన్ సెంటర్లకు పంపించి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేస్తారు. దాంతో వాళ్ళు అక్కడి నుంచి పెద్ద ఎత్తున పారిపోతున్నారు. ఈ పారిపోతున్న వాళ్ళంతా కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎంటర్ అవడానికి వాళ్ళకి భయం. మహారాష్ట్ర నుంచి కూడా మహారాష్ట్రలో ఒక పెద్ద క్యాంపింగ్ తొమ్మిది వందల ఎకరాల్లో వాళ్ళందరూ కూడా విస్తరించి ఉంటే ఇప్పుడు అక్కడ బుల్డోజర్లు పంపించేసి మొత్తాన్ని కూల్చి పడవేశారు. వాళ్ళందరూ కూడా అక్కడ పేపర్లు లేని వాళ్ళు, అక్రమంగా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు. మొన్న సైఫ్ అలీ ఖాన్ పొడిచిన కేసులో కూడా ఒక బంగ్లాదేశ్కి సంబంధించిన వ్యక్తే అలా చేశాడని చెప్పి బయటపడింది. వాళ్ళు ఇప్పుడు ఎంచుకున్న మార్గాలు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, అందులో తెలంగాణ, హైదరాబాదు వాళ్ళకి మంచి అడ్డాలాగా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్. వాళ్ళని ఇక్కడ ఎవరైతే తీసుకొచ్చి వాళ్ళు స్టే చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్న ముస్లిం సంఘాలు, ముస్లిం ఎన్జిఓలు ఉన్నారో ఈ దేశంలో అరాచకాలు అల్లర్లు సృష్టించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో పట్టుంది. అందుకని వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల ఉంచాలని, తెలంగాణలో హైదరాబాద్లో ఉంచాలని, అదేవిధంగా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలను ఎంచుకున్నారు. కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తమిళనాడులో బీజేపీ వ్యతిరేక స్టాలిన్ గవర్నమెంట్ ఉంది. అయితే కర్ణాటక మాత్రం వాళ్ళు వెళ్ళటం లేదు. కర్ణాటకలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ బీజేపీకి వ్యతిరేకమైనప్పటికీ కూడా ఈ పాటికి కర్ణాటకలో, కేరళలో ఎక్కువైపోయారు. ఎక్కువైపోవడంతో వాళ్ళు అక్కడికి వెళ్ళటం లేదు. ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రాకి మాత్రం ఈ ప్రమాదం ఉంది. వీళ్ళని గనక నిరోధించకపోతే రేపు వీళ్ళు ఇక్కడ శాంతి భద్రతల సమస్యగా మారతారు. వెంటనే ఈ రెండు ప్రభుత్వాలు రోహింగ్యాల ఎంట్రీని అడ్డుకోని వాళ్ళు జాగ్రత్త పడాలి.